Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నారు, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈరోజు అయితే నేను సొరకాయ పప్పు చేయబోతున్నాను. సొరకాయ పప్పు చాలా డిఫరెంట్గా చేయబోతున్నాను, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పును మంచిగా కడిగి తీసుకున్నాను. ఈ సొరకాయలు అయితే ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే అన్నీ కలిపేసుకుందాము. సొరకాయ పెసరపప్పు కలుపుకుందాము. నేనైతే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను, ఇంకోసారి అయితే ఇంకో విధంగా చేసేసుకుందాము. పొడిపప్పు కూడా మర్రేస్తారు కదా, ఆ విధంగా కూడా చేసుకుందాము. ఇప్పుడైతే ఇది చూసేయండి. ఇందులో అయితే పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఇందులో కారం ఏమి వేయము, అందుకోసమనే పచ్చిమిర్చి అనేవి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. మనకు హాఫ్ గ్లాస్కు రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. బాగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా మామూలుగా ఉంటుంది ఇలా వాటర్ పోయడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే నేను స్టవ్ మీద పెడుతున్నాను. పెట్టుకొని మూత తీసుకొని ఉడికించాలి. ఎందుకంటే ఇది పొంగుతుంది కాబట్టి మూత తీసుకొని ఉడికిస్తున్నాను. ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో టమాటాలు అయితే వేస్తున్నాను. ఒక రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపేసుకుందాము. చూసారా, సగం వరకు ఉడికిపోయింది అసలు మన పప్పు. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. లాస్ట్కు కొత్తిమీర అయితే వేసేసుకుందాము. మన పప్పు అయితే ఉడికిపోయింది. చూసారా, ఉడికిపోయింది పప్పు. పప్పును సొరకాయ దగ్గర పడ్డాయి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచుకొని దించేసుకొని పోపు వేసుకోవడమే. పోపు చాలా స్పెషల్గా వేసుకోవాలి, అప్పుడైతేనే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు దించి అయితే పక్కన పెట్టేసుకుందాం. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పోపు వేయడం పోపు వేయడం కోసం ఆరు కుళ్ళ ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇది కొంచెం కాగాలి.
కాగితేనే బాగుంటుంది కదా. ఇందులో ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు, లైట్గా జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. ఇది చిటపట్లాడాలి. ఇలా చిటపట్లాడుతుండగా ఇందులో ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఎండుమిర్చి వేయడం వల్ల పప్పుకు చాలా మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసమనే ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి కొంచెం వేగాలి. లైట్గా వేగితేనే బాగుంటాయి ఇవి. ఇలా వేగిన తర్వాత ఇందులోనైతే నేను ఒక ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాలి. అప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం పప్పులో. చూసారా ఎంత సింపుల్గా పప్పు అయితే చేసేస్తాను. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. ఇంకో విధంగా కూడా ఇంకోసారి చెప్తాను. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ విధంగా కాలాలి, మంచిగా కాలాలి ఇవి. వెరీ సింపుల్ కదా. ఇంకా ముందు ముందు ఇంకా మంచి వంటలు ఉంటాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. సింపుల్గా, వెరీ సింపుల్గా చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు మనది. ఇప్పుడైతే మూత తీసుకొని పెట్టేసుకుందాము పప్పుది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని ఇందులో పోసేసుకుందాము. ఇలా పోసుకొని కలుపుకోవాలి. అంతేనండి, మన సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. వెరీ టేస్టీ సొరకాయ పప్పు. మీకు ఈ పప్పు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సొరకాయ పప్పు కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.